ఎక్కడికి మందు కొడుతాను మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్న దానికి బిల్డ్ వేసుకుని ఉంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపలున్న రోగాన్ని లోపలే తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు మొత్తంగా ఫార్మర్ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన హలో సార్ హలో అలా కూర్చుని అబ్బాయి ఫోటో నీలాగే జూనియర్ సైంటిస్ట్ ఈ అబ్బాయి అల్లుడు అయితే బాగుంటుందని తీసుకొచ్చారా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే అంటే విపరీతమైన గౌరవం ప్రత్యేక గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగాని పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం ఒకటే గొడవ అల్లరి ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపం అసలు రాంబాబు గారు నేను మీ తన్న పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని తగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో అని పిల్ల తండ్రి రాంబాబు నీ గురించి లేపు చాలా జాగ్రత్త మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రాడు నచ్చాడు అదిరిపాడు నీకు అరగంట ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టేసి ఆ యాక్షన్లే ఆపు అసలే మతి మరుపు ఏం మర్చిపోతే వస్తావు భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించావనుకో నిజంగానే మర్చిపోతాను ఆ బెదిరింపులో ఒకటి నాకు నీకోసం ఎవరో రంగరావు గారు వచ్చారు ఇది టీయా చెరుకు రసమరా షుగర్ టీలో ఇలా డైరెక్ట్ బాడీలో వేసేయకూడదు నీ చేత పట్టి లాగా అంటే అంతా టీ దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకుని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత టీ కూడా వేసి కాసుకో ఎందుకంటే కంగారు వెయిట్ చేస్తాడా తీసి రేయ్ అక్కడ లంచ్ టైం అయితే ఇటుతో సోదేంటి పని వెళ్ళి ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది వింటుంది ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే రాజు రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కరీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే

సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్డు కాఫీ షాప్ ఉంది కదా అక్కడికర మీరు లోపలికి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా

రోజు పప్పు సొద్దుగా అని నిజంగా నాకు అందుకే ముగ్గుంటే ముగ్గుచాను తెలిస్తే ఆ విషయం నాకు తెలియదురా ఎత్తుకొచ్చి పుచ్చుకున్నావు చూపించాను అంతే ఇంకా పెళ్ళే అంతా నువ్వే సెట్ చేయాలి ఏం స్కెచ్ చేస్తావు ఎలా స్టెచ్ అంతా ఒక్కరా చిన్న పెన్ తీసు నేను అంతా ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏ ఎలా వయసు అలా కోయంబత్తూరు వెళ్ళి కిచోర్ గారి ఇంట్లో కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడో కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయింది మీరు అర్జెంట్గా కార్ తీసుకుని ఇక్కడ చెక్ అయింది ఓకేరా నాన్ ఏసీ ఏసీ తీసుకుపోయ్ అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా సొల్లు కబుర్లు వాట్ దిస్ నాన్సెన్స్ చెప్పు నిన్నే సారీ సార్ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరి మధ్యలో దూరం చూడాల తెలియదు కానీ వాటి ఎవరో కైండ్ ఇన్సేషన్ ఎక్కడ ఎవరు సో గోలు చెప్పడం లేదు ఎలా కొలముందా పొద్దునకి లేపుకొచ్చాను ముగ్గు చెప్తుందా ఎక్కడికెళ్ళాలో తెలియక ఎవరి నుంచి ప్లాన్ చేసుకుంటాం సిచువేషన్ కంపెనీ చైన్ గా వెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది గొడవ ఎవడరా రా హూసి వీడు అసలు ఎందుకు చీ ఎవరు రాయుడు నాకు పెళ్ళి మావరా మాయా మా చెప్పారా మాయా మాయ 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 చాలా మంచివాడు సారీ మాయా మీరు మా వోడికి పెళ్ళివ్వడానికి చెన్నైనా తెలియదు మా వాడి చాలా గొప్పడు స్కేచ్ చేశారంటే ఇవ్వని ఇట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణాలు కూర్చునే మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతాంతో మనం ఆడుకోలేం ఏమంటావ ఇంకో మాటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు రావు సెట్ చేశాత్తో కదా అవుట్ మాయ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరపు సార్ ఒక పని చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావ్ని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ చేస్తున్నానన్న సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద మనసుతో క్షమించండి సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకుని నాకు ఆకలిగా లేదు నీకు అలవాటే కదా రాజా కొత్తగా ఎందుకు నువ్వు పెద్ద పోటు కాడువైన సంబంధాలు అయితే ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే లేని లో తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా గారి బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం సరదా సరదా కాకపోతే ఈ మతి మరుపు ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ నిదరా ఏ స్పెషలిస్టు ఏవీ చేయలేడు అందరు చేతులు ఎత్తేసారు మేనుఫాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకి ఎంత రేయ్ ఎక్కడైనా నీలాంటి మతి మరుపు దొరికితే చెప్పా పెట్టకుండా లేపు నడిపో ఇక నీకు పిల్లని నేను రావాలెత్తనా నా పిల్ల అవుతుంది పెళ్లి అవుతు ఇంకా జీవితంలో ఎవరైనా చూసానంటే నీ మీద హలో రేయ్ ఎక్కడున్నా పది నిమిషాల్లో సార్లు చేసారా వస్తున్నా పాస్ రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అయ్యాడేమన్నాడు రే నువ్వు వచ్చి కేకలేదులే ముందు ఇక్కడికి రా